బాబీ కొల్లి కాంబినేషన్ లో వచ్చిన daaku maharaaj movie box office వద్ద భారీ వసూళ్లతో దూసుకెళ్తుంది. తాజాగా ఈ చిత్రం రూ 100 కోట్ల క్లబ్లోకి చేరినట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. 4 రోజుల్లో వరల్డ్ వైడ్ గా 105 కోట్లు రాబట్టినట్లు చిత్ర నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ వెల్లడించింది. కింగ్ ఆఫ్ సంక్రాంతి అంటూ ప్రత్యేక పోస్టర్ను రిలీజ్ చేసింది. అలాగే ఈ మూవీని రేపటి నుంచి తమిళంలోనూ విడుదల చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇక daaku maharaaj కు మొదటి రోజే ప్రపంచ వ్యాప్తంగా ఏకంగా 56 కోట్లకు పైగా వసూళ్లు రావడంతో బాలయ్య కెరీర్ లోని బిగ్గెస్ట్ ఓపెనింగ్ రాబట్టిన సినిమాగా నిలిచింది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై సూర్యదేవర నాగవంశీ నిర్మించిన ఈ చిత్రానికి ఎస్ఎస్ తమన్ బాణీలు అందించారు. balakrishna సరసన ప్రగ్యా జైస్వాల్, ఊర్వశి రౌతేలా, శ్రద్ధ శ్రీనాథ్ కథానాయకులుగా నటించారు.